జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. శ్రీ చదువుల తల్లి సరస్వతీ మాతకు, వీణాపాణి వాగ్దేవి మాతకు, చదువుల తల్లి సరస్వతీ మాతకు, సరిగమ వాసినికి, హంసవాహినికి, సరస్వతీ మాతకు, సరస్వతీ మాతకు, సరస్వతీ మాతకు. జయ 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 సరస్వతి మాత, విద్యలకెల్లా నీవే నేత, బ్రహ్మ పాట పురాణివి మాత, వినుమా తల్లి నాదు గీత, వినుమా తల్లి నాదు గీత. కలము రూపమున కవుల కరమున, గాన రూపమున గాయక గళమున. కలము రూపమున కవుల కరమున అంటే పెన్నుతో రాస్తున్నారండి అందరూ కూడా. ఆ కలములో సరస్వతీదేవి ఉంటుందంట. కరమున గాన రూపమున గాయక గళమున. గాన రూపము అంటే ఒక పాట పాడాలంటే ఆ గానంలో అమ్మవారు ఉండాలి. సరస్వతీదేవి కరుణుంటేనే గాని నామం పలకలేము. గాన గళమున పౌరాణికుల జిహ్వయందున పదిలమైతివి పద్మలోచని. కలము అంటే చెప్పారు పెన్నని, గానము అంటే చెప్పారు గాయక గళమున అంటే పాటని, పౌరాణికుల అంటే ఏమిటండి మాతగారు అంటే ఎంతసేపు కూడా బ్రాహ్మణ పూజ చేయించారు మీ చేత. ఆ యొక్క పౌరాణికులే బ్రాహ్మణోత్తముల చేత జిహ్వయందున నాలుకయందున పౌరాణికుల జిహ్వయందున పదిలమైతివి పద్మలోచని. పరమహంసల హృదయమందున శతావధానుల బుద్ధి అందున అక్షర రాసుల కుక్షి అందున పదిలమైతివి పద్మలోచని. జయ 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 సరస్వతి మాత, విద్యల కల్లా నీవే నేత, బ్రహ్మ పాట పురాణివి మాత, వినుమా తల్లి నాదు గీత, వినుమా తల్లి నాదు గీత. నాలుగు వేదములు ఉన్నాయి. ఏమిటి చెప్పండి అది? నాలుగు వేదములు. సామవేదం, నాలుగు వేదములు. నాలుగు వేదముల మూలము నీవే, సహస్ర కళల పురాణివి నీవే. నాలుగు వేదాలకి మూలం ఆ తల్లే. సహస్ర కళలు అంటే రాత్రి బ్రతుకమ్మ నృత్యాలేశారు. ఆ కళల్లో కూడా అమ్మవారు పదిలమైతేనే చేయగలరు. అందుకనే సహస్ర కళలకు రాణివి నీవే. అందరికీ కూడా ఇచ్చావమ్మా జగన్మాత, నా అందులో నీకు ఎందుకు రావట్లేదమ్మా? కక్షయేలని రక్షర పక్షిని, కటాక్షంబు వర్షించుము జనని. జయ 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 సరస్వతి మాత, విద్యలకెల్లా నీవే నేత, బ్రహ్మ పాట పురాణివి మాత, వినుమా తల్లి నాదు గీత. మస్తకంబున పుస్తక జ్ఞానం. మీకు ఎగ్జామ్స్ అప్పుడు చదువుతూ ఉంటారు, చదివిస్తూ ఉంటారు. అందుకని మస్తకం అంటే బుర్ర, బుద్ధి. మస్తకంబున పుస్తక జ్ఞానం తుష్టిగాను నిక్షిప్తము చేయ వక్షస్థలముపై నిలువుము జనని. జయ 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 సరస్వతి మాత, విద్యలకెల్లా నీవే నేత, బ్రహ్మ పాట పురాణివి మాత, వినుమా తల్లి నాదు గీత. అమ్మవారు తోడు నీడగా ఉంటే వాడవాడలా విజయమే. తోడు నీడగా మాకు ఉండగా వాడవాడలా విజయము కాదా? సత్సంగములో విజయము కాదా? శారద నీదయ కరువైనాదా? దీనుల బ్రోవుమ లక్ష్మీ కోడలా. జయ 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 సరస్వతి మాత, విద్యలకెల్లా నీవే నేత, బ్రహ్మ పాట పురాణివి మాత, వినుమా తల్లి నాదు గీత, వినుమా తల్లి నాదు గీత. శ్రీ చదువుల తల్లి సరస్వతీ మాతకు, వీణాపాణి వాగ్దేవి మాతకు, సరిగమ వాసినికి, సరిగమ వాసినికి, సరిగమ వాసినికి జై సరస్వతి మాత. జై భవాని అమ్మ. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం చెల్లిద్దాం. ముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి.
హర హర మహాదేవ.
చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. మాతా మరకతశ్యామా మాతంగీ కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని జయ మాతంగతనయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే జయ జననీ సుధా సముద్రంగ హృద్యానమణిదీప సమరూఢ బిల్వాటవి మధ్య కల్పద్రమా కల్ప కాదంబ కాంతార వాసప్రియే వృద్ధివాసప్రియే సాగరారబ్ధ సంగీత సంభావనా సప్రమాలవ ప్రకాబద్ధ సూర్య సానాద్రికే సార్వపుత్రికే నీలాలకా శ్రేణి శృంగారికే లోక సంభావితే రామలీలా ధనుషన్ని బాబులతా పుష్ప సందోహ కచ్చోర ఘోరాచన పంకకేళీలలామే విరామే సురామే రమే ప్రల సద్వల్లికే మౌక్తికే శ్రేణికే చంద్రికా మండలోద్వాస్త గంధస్థలంగ్యస్త కస్తూరికా మంత్రరేఖ సముద్గంత సౌరభ్య సంప్రాప్య బృంగాంగనీకేత సాందీప ధన్వంత్రతాటీశ్వరే భాస్వరే పల్లకీ వాదన ప్రక్రియ లోలతాళితాళబ్దతాటంక భూషా విశేషాన్వితే సిద్ధ సన్మానితే దివ్యహార మధుద్వాల హేళాల పంచాక్షరాంధోళన శ్రీ శయక్షుప్త కర్ణేక నీలోత్పలే పూరితే శేషే లోకాభిమాన్ చప్పలే శ్వేత బిందుల సావృత లావణ్య నిస్కంద సందోహ సందేహ కన్నుచుకే మౌక్తికే సర్వమంత్రాత్మికే కుందమందస్మితాధార వక్తస్ఫలత్తంగ కర్పూర తాంబూల కండోత్తరే శ్రీకరే పుష్పద్యుతి సిద్ధాంతమణ నిర్మలాలోల కల్లోల సమ్మేళ లక్ష్మేర సోణాదరే సారు వీణదరే సురలంతరే యౌవనారంభ చంద్రోదయోద్ధార లావణ్య దుర్గంబు వర్గంబు బింబోక వృత్తందరే మందరే బంధురచ్చన్న వీరాది భూషణ సముద్యంతమానారవధ్యంగి శోభ శోభే రత్నకేయూర రక్షిత పల్లవ ప్రల సద్దోరతే రాజితే యోగే విశ్వజన్మండలి వ్యక్త మాణిక్య తేజస్ఫలత్కంకణాలంకృతే సాధుబింబస్మృతే వాసనారంభ వేళ సముద్రలంబమానారవింద ప్రతిచ్ఛన్న పాణద్వయే సర్వయే దివ్యరత్నాత్మికే తేజస్మితే సంఖ్యమైలాంగోళే పల్లవోధ్యానకేతు ప్రభామండలే సద్గుండలే తారక రజనీకా సహారావణి స్మేర సారుస్త నాభోగ బాలాల మధ్యుండవల్లి పరిచ్ఛేద నీతా సముజ్జస్స ఉల్లాస సందర్శికాదారు సౌందర్య రత్నాకరే శ్రీకరే.
హర మహాదేవ శంభో.
హేమ కుంభపయోత్తండ వక్షోజ పారావనం రే త్రిలోకావనం రేల సద్వంత గంభీర నాభూస రక్తైర సావాల శాకాంకరే శోభరామావళి భూషణే మంజు సంభాషణే చారు బింబచ్చటి సోత్ర నిర్పస్థిత సంగలీల సంబ నీలాంబరే దివ్యరత్నాంబరే పద్మరాగోల సన్మేకలే భాస్వరాశ్రేణి శోభాజిత స్వర్ణ భూభృతలే చంద్రికా శీతలే.
మహాదేవ శంభో హర.
వికసితానౌకసుతామాద్రితీయ సుఖచ్చంద్ర సారోరు శోభా పరాభూత సింధూర సోణాయ మాతాంగ మాతంగ శ్యామలే శ్యామలే. కోమల స్నిగ్ధ నీలోత్పలస్తాది తాడంగ తూణీర శాకాంగ రోగాయ గంధాలతో యక్షేశ భూతేశ వాగేశ సోమేశ వాయగ్ని మాణిక్య సంకృష్ట కోటీర బాలాతపో లక్షబ్ద సారణ్య లక్ష్మి సౌరకాగ్ని పద్మయే అవ్యయే సురశిరానవరత్న పీఠస్థితే భక్తి రాజాంబరే శ్రేయసే కల్పసే చంద్ర సామోదస రాజసే.
హర హర మహాదేవ శంభో హర.
జ్యోతిగా మానసే ధ్యాయతే విద్యాదియోగే కృష్ణాల సంపూర్ణైర్మండితే సర్వ సౌభాగ్యవాన్ చప్పతి వీర్వదుంబి సురాణాం సమారాధ్యసే.
హర హర మహాదేవ శంభో హర.
సర్వ విద్యా విశేషాన్వితం సాటంగతం సామోత్రిణం కంఠమల్లోల సాధారణ రేఖాన్వితం కోమలం శ్యామలోద్ధార వక్షద్వయాఖండ శోభాతిదూరీ భవంతం సుఖం సుఖం లాలతే పరిక్రీడసే. పాణి పద్మద్వయేన పేరనక్షాణ మానాసనో స్ఫాటికం జ్ఞాన సారాత్మకం పుస్తకం బిభ్రతి అని సంచక్రసే శాత సాత వక్రత్యతే రాలభ్య పద్మాదికా భారతీ నిస్సరేవణ్యనాయా సదకృద్వయే సోపి లక్ష్మీ సతే క్రీడలే.
హర హర మహాదేవ శంభో హర.
సిద్ధేశ శ్యామలం కోమలం చావకం చంద్రచూడాన్వితం ధ్యాయస్తనే లీల సరోవారధి చన్యకేళీలనోనందన తస్య భద్రాసనం భూతలం తస్య గీదేవతి కింకరీ తస్య శాజ్ఞాకరీ శ్రీ స్వయం సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వసంత్రాత్మికే సర్వసర్వాత్మికే సర్వరూపే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం. లక్ష్మీదేవికి, లోకాంబికాదేవికి, మాణిక్యాంబదేవికి, పలువురు కనకదుర్గకు జై దుర్గా, జై దుర్గా.
జై భవానీ.
జై భవానీ.
జై భవానీ. జై భవానీ. గట్టి.
దేవీ నవరాత్రుల మహోత్సవం సందర్భంగా శ్రీ దేవి అమ్మవారికి ఈరోజు ప్రసాదం పెట్టించిన భక్తులు శ్రీ నల్లమిల్లి దేవిరెడ్డి గారి భార్య శేషయ్యమ్మ గారు, శ్రీ నల్లమిల్లి మణికంఠరెడ్డి గారి భార్య జయ లలితాంబిక గారు, శ్రీ తాడి అమ్మిరెడ్డి గారి భార్య ధనలక్ష్మి గారు మహేంద్రవాడ వాస్తవ్యులు. వీరు ముగ్గురు కలిసి ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టించారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా జగన్మాత ఎల్లవేళలా సదా రక్షించి కాపాడాలని కోరుతున్నాం.